ఈనాటి నూతన భవనం హాస్పిటల్ ప్రారంభోత్సవ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన హాస్పిటల్ సూపరింటెండెంట్ కేపి చారి గారికి, డాక్టర్ చారి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు డిసిహెచ్ఎస్ జిల్లా అధ్యక్షులు బివి రంగారావు గారికి, డాక్టర్ రంగారావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జెడ్పీటీసీ సభ్యులు మలుస్వామి గారికి, అలాగే ఎంపీపీ మంగమ్మ గారికి, శ్రీనివాసరావు గారికి, అలాగే వైస్ ఎంపీపీ సుజాత కోటిరెడ్డి గారికి, అలాగే పెద్దలు ఎక్స్ జెడ్పీటీసీ సీనియర్ నాయకులు గోపిరెడ్డి గారికి, అలాగే నాగులవరం సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే hospital development committee member Thotakura Parameswararao గారు, అలాగే వెంకటరమణ గారు hospital development committee member, Madhusudan Rao గారు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మిత్రులు, అలాగే విజయలక్ష్మి గారు civil surgeon C C H C Macherla Macherla నుంచి వచ్చారు. ముఖ్యంగా నేను మనస్ఫూర్తిగా కూడా విజయలక్ష్మి గారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మాచర్లలో ఏదైతే హాస్పిటల్ ఉందో దాన్ని గతంలో థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా కనీసం ఒక ఒక ఇద్దరు డాక్టర్స్ మాత్రం ఉండేవాళ్ళు గతంలో. మళ్ళీ వాళ్ళు నరసరావుపేట, గుంటూరు తీసుకోవాల్సిన పరిస్థితి. అసలు డెలివరీ పేషెంట్ చూసే పరిస్థితి కూడా కాదు, అసలు పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసిన పరిస్థితి. కానీ ఈరోజు దరిదాపుగా వంద నుంచి నూట యాభై డెలివరీస్ జరుగుతూ ఉన్నాయి బ్రహ్మాండంగా కూడా. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని ఫెసిలిటీ తోటి ఏ రకంగా కూడా ఈరోజు పోయిన డాక్టర్ గారు కృష్ణమూర్తి గారు వాళ్ళు పోయిన తర్వాత కూడా మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు చాలామంది పేద వర్గాలకు సంబంధించి డెలివరీ పేషెంట్ ఇబ్బంది పడ్డారు. కానీ మళ్ళీ విజయలక్ష్మి గారు మేడం కూడా వస్తూ ఉన్నారు. చాలా డెలివరీ కేసెస్ చాలా శ్రద్ధతోటి దగ్గరుండి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా మన ప్రాంతంలో తండా నుంచి చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చే డెలివరీ కేసెస్ ఏమైనా ఉన్నాయో ప్రైవేట్ హాస్పిటల్ పోతే వాళ్ళు ముప్పై నుంచి నలభై వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే హాస్పిటల్ ఇవి చాలా ఉపయోగపడుతుంది, బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేడం గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఉదయ్ భాను మేడం గారు కూడా బ్రహ్మాండంగా ఇద్దరు కోఆర్డినేషన్ మాచర్ల హాస్పిటల్లో జరుగుతూ ఉంది. అలాగే డాక్టర్ సుమలత గారు, శ్రీధర్ ప్రసాద్ గారు ఈఈ గారికి, అలాగే హనుమంతరావు డిఈ గారికి, సురేష్ గారు డిప్యూటీ ప్రాజెక్ట్ మేనేజర్ గారికి, అలాగే మిత్రులు నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారికి, అలాగే డాక్టర్ నిరంజన్ రెడ్డి గారికి, ఇక్కడికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, ఇక్కడ ఉన్న నా అక్క చెల్లెలందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన అందరం కూడా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కూడా మనం ధన్యవాదాలు తెలియజే చేయాల్సిన అవసరం ఈ సందర్భం ఉందని కూడా ఎంతగానో ఉంది. ఎందుకంటే గతంలో మనం చాలామంది ముఖ్యమంత్రులు చూసాం, గతంలో చాలా పార్టీలు అధికారంలో ఉంది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం నాయకులు ఈరోజు ఏదో వాళ్ళకి సంబంధించిన మీడియాలో, వాళ్ళకి సంబంధించిన పేపర్లో ఆ చొక్కాలు చించుకొని ఓయబ్బో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళకి ఆ పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకు కూడా వాళ్ళ అధికారాన్ని ఇవ్వటం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు చంద్రబాబు నాయుడు. వాళ్ళకి సంబంధించిన నాయకులు ఇప్పుడు చొక్కాలు చించుకొని మాట్లాడే నాయకులు అందరూ కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేశారని అడుగుతా ఉన్నాను. ఎక్కడో రాష్ట్రం అంతా అవసరం లే, ఒక్క మన నియోజకవర్గాన్నే మీ అందరికీ తెలుసు కాబట్టి మీ కళ్ళ ముందుంది, ఒక్క మన నియోజకవర్గాన్నే తీసుకుందాం. ఈరోజు లేస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా మేము ఏదేదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. గిల్లితేనే నొప్పి లేసిందని అమ్మో అని గావు కేకలు పెడతారు, కాముకుంటేనే వాళ్ళు ఇష్టం వచ్చిన మాట్లాడుతూ ఉంటారు. నేను అడుగుతూ ఉన్నాను, మీరు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి మీరు ఏమి చెయ్యలేని చేతగాని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు నాయకులందరూ కూడా చేతగాని దద్దమ్మలు మీరు. ఈరోజు సంక్షేమం ఎలా ఉందో, అభివృద్ధి ఎలా ఉందో జగనన్న నాయకత్వంలో, ఆయన నాయకత్వంలో మేము చేసి చూపిస్తూ ఉన్నాం. ఇది మేమేదో చేస్తాము, మేమేదో చూస్తాము, ఏదో జరిగిపోతుందని కాదు, కళ్ళ ముందు ఈరోజు చూపిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డా, ఒక మూడు సంవత్సరాల టైంలో, ఒక త్రీ ఇయర్స్ టైంలోనే ఈరోజు మన నియోజకవర్గాన్ని తీసుకుంటే ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామానికి సంబంధించి ఈరోజు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఒక్కొక్క గ్రామానికి పది నుంచి పదిహేను నుంచి ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయలు ఒక్కొక్క గ్రామానికి, గ్రామాన్ని బట్టి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. పెన్షన్ అంటే పెన్షన్ ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, అమ్మఒడి ఇచ్చాం, చేయూత ఇచ్చాం, వాహనమిత్ర ఇచ్చాం, చేనేత పెన్షన్ ఇచ్చాం, డ్వాక్రా చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేశాం, రైతు రుణమాఫీ చేశాం.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడా కూడా వర్గాలను కానీ పార్టీలను కానీ వైఎస్ఆర్ పార్టీకి ఓటేశారా మాతో ఉన్నారని చూడకుండా పేదవాళ్ళు అయి ఉంటే చాలు మనం సహాయం చేయాలనే ఆలోచనతో జగనన్న ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి పేద కుటుంబానికి ఓ పక్క సంక్షేమం ఇస్తూ ఈరోజు సంక్షేమం అయితే ఇచ్చారు కానీ అభివృద్ధి లేదని గగ్గోలు పెడతా ఉన్నారు, అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మాచర్ల నియోజకవర్గానికి రండి, అభివృద్ధి ఎక్కడ లేదో నేను చూపిస్తాను. ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో పర్మనెంట్గా కోటి రూపాయలతోటి ఒక సచివాలయం బిల్డింగ్ కట్టాం, ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసాం, ఒక హెల్త్ క్లినిక్లు కట్టాం. ప్రతి గ్రామంలో కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టి పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టాం. ఈరోజు ప్రతి బిల్డింగ్లో కూడా ఎనిమిది నుంచి పది మంది సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేశాం. ఆ సచివాలయంలో పనిచేసే ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళంతా కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామాల్లో పేద కుటుంబం నుంచి కష్టపడి పిల్లలకి ఈరోజు ఉద్యోగాలు కల్పించి మన కళ్ళ ముందే మన గ్రామంలో ఉండే ఎవరైతే సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగనన్న వచ్చిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి. ఈరోజు అభివృద్ధి చూస్తే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఒక నాగార్జున సాగర్ ఇక్కడే తీసుకున్నాం. ఈరోజు మనమే శంకుస్థాపన చేసాం, మనమే నిధులు తీసుకొచ్చాం. ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలతోటి ఈరోజు పర్మనెంట్ బిల్డింగ్ ఏర్పాటు చేసాం. ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఈ హాస్పిటల్లో నలభై మంది స్టాఫ్, కోటి రూపాయల పైన కూడా అన్ని టెస్టులు చేయడానికి కోటి రూపాయలు ఎక్కువ పెట్టుబడి అందుబాటులో పెట్టాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండే గ్రామాలు ఏదైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో చింతల తండా కానీ, బ్రహ్మానందపురం కానీ, పశ్యాములు కానీ, లేకపోతే కొప్పునూరు పంచాయతీలో ఉన్న అరుగురాజుపల్లి కానీ, నాగులవరం పంచాయతీ సుబ్బారెడ్డిపాలెం కానీ, నాగులవరం కానీ, ఈ ఈ తండాస్ ఈ గ్రామాలకు సంబంధించి ఏ చిన్న ఇబ్బంది అయినా, జ్వరం కానీ, ఇంకోటి ఇంకోటి ఒక బ్లడ్ టెస్ట్ కానీ, ఇంకోటి కానీ, ఒక ఎక్స్రే కానీ, ఒక డెలివరీ కేసెస్ సంబంధించి ఏదైనా సరే మీకు బర్డను పడకుండా ఉండకూడదనే ఆలోచనతో ఈరోజు ఇన్ని ఫెసిలిటీ తోటి ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలతో పర్మనెంట్ బిల్డింగే కాకుండా కోటి రూపాయల పైచిలుకు ఈరోజు ఎక్విప్మెంట్ తోటి న్యూ ఎక్విప్మెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా లేని పరిస్థితి. ఈరోజు ఈ హాస్పిటల్లో డాక్టర్స్ అయితేమి మొత్తం నలభై మంది స్టాఫ్ తోటి, నలభై నలభై రెండు మంది స్టాఫ్ తోటి బ్రహ్మాండంగా కూడా జగనన్న ఆదేశాల మేరకు పేదవారికి ఇది డెవలప్మెంట్ కాదని అడుగుతా ఉంటాం. మన కళ్ళ ముందే రెండు అడుగులు వేస్తే మూడు వందల ముప్పై కోట్లతో నేషనల్ హైవే రోడ్డు కూడా జగనన్న ఆశీస్సులు తీసుకొచ్చి కంప్లీట్ చేసిన ఇది డెవలప్మెంట్ కాదని అడుగుతా ఉన్నాం. ఇక్కడే కాదు, ఈరోజు దీన్ని థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ చేయటమే కాకుండా ఇప్పుడు మాచర్లో గతంలో ఉన్న థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ని యాభై పడకల హాస్పిటల్ తయారు చేసి ఈరోజు అరవై ఆరు మంది పైచిలుకు ఈరోజు మాచర్ల హాస్పిటల్ బ్రహ్మాండంగా కూడా సర్వీస్ చేస్తూ ఉన్నారు డాక్టర్స్. ఒక పదిహేడు లక్షల రూపాయల నెలకి అక్కడ పనిచేసే డాక్టర్స్కి అయితేమి, అక్కడ ఉన్న స్టాఫ్కి అయితే జీతాలు ఇస్తూ ఉన్నాం మాచర్ల హాస్పిటల్. అక్కడ కూడా మూడున్నర కోట్లతోటి ఇలాగనే బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టేసేసి అది కూడా మనం ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అక్కడున్న డాక్టర్స్కి అందుబాటులో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అక్కడ జగనన్న వచ్చిన తర్వాతనే ఈరోజు డయాలసిస్ ఓపెన్ చేయబోతా ఉన్నాం. అన్ని ఫెసిలిటీస్ ఏమి కావాలన్నా కూడా పేదలకి జగనన్న ఒకటే, పేదవాళ్ళకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, వాళ్ళకు వైద్యం అందించే పరిస్థితి చేయాలి, విద్య విషయంలో ఈ రెండు మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనే ఆలోచన ఏదైతే చేస్తా ఉన్నారో ఈరోజు కళ్ళ ముందు ఇవన్నీ కూడా మనం చేశాం. ఈరోజు వెల్దుర్తి మండలంలో ఉప్పలపాడు గ్రామంలో రెండున్నర కోట్లతోటి అక్కడ హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం, త్వరలోనే ఓపెనింగ్ చేయబోతాం, పూర్తయింది. దుర్గి మండలంలో ముటుకూరు గ్రామంలో ఒక రెండున్నర కోట్ల హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం, అది ఇరవై తొమ్మిదో తారీఖు ఓపెన్ చేయబోతా ఉంటాం. ఇది కారంపూడి మండలంలో గాదివారిపల్లిలో ఇంకొక రెండున్నర కోట్ల రూపాయలతోటి హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం, అది కూడా త్వరలోనే ఓపెన్ చేయబోతా ఉన్నాం. మాచర్ల పట్టణంలో నెహ్రూ నగర్లో ఒక రెండున్నర కోట్లతో బిల్డింగ్లు కట్టాం, అది ఓపెనింగ్ కూడా చేశాం. నేను ఈ డెవలప్ కాదని అడుగుతా ఉన్నాను. మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఏం చేశారు? ఒక గ్రామంలో ఒక పేద కుటుంబానికి ఏదైనా సంక్షేమ కార్యక్రమం సహాయం చేశారా? ఈరోజు ప్రతి గ్రామంలో చూస్తే హాస్పిటల్ విషయంలో, వైద్య విషయంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్న మన ముఖ్యమంత్రి గారు విద్య విషయంలో కూడా ఈరోజు ప్రతి గ్రామంలో నాడు నేడు ద్వారా కొన్ని లక్షల కో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో బ్రహ్మాండంగా ఈరోజు ఆ స్కూల్స్ను బాగు చేసి నాడు నేడు ద్వారా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్కు పోతే పిల్లలు కూర్చోడానికి బెంచీస్ కానీ, వాళ్ళు చదువు పిల్లలు చదువుకోవడానికి బుక్స్ కానీ, బ్యాగ్ కానీ, షూ కానీ, యూనిఫామ్ కానీ, సాక్సులు కానీ, వాళ్ళకి మధ్యాహ్నం భోజనం కానీ, నాలుగు గంటలు పెట్టే స్నాక్స్ దగ్గర నుంచి అవి కాకుండా వాళ్ళ పిల్లల స్కూలుకు పంపిస్తే ఈరోజు బ్రహ్మాండంగా అమ్మఒడి ద్వారా పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయల పేద కుటుంబంలో తల్లిదండ్రులకు ఇచ్చే కార్యక్రమం. అంటే ఒకటే కాన్సెప్ట్, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ డెవలప్ చేయాలనే ఆలోచన మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు. ఆలోచన చేసిన ప్రకారమే మూడు సంవత్సరాలలోనే ఇంత పెద్ద ఎత్తున కూడా నిధులు తీసుకొచ్చాం. రెండు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు మన ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం మాచర్ల నియోజకవర్గానికి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి విషయంలో నిధులు తెచ్చాం, చేసి చూపించామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. దీంట్లో ఒక పది పర్సెంట్ మాకు అవకాశం ఉంది మూడు సంవత్సరాలు.
ఒక్క పది పర్సెంట్ అయిన నిధులు తీసుకొచ్చి గతంలో ఉన్న ఎమ్మెల్యేలుగా చేసిన నాయకులు కానీ, గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ, ఇదే చంద్రబాబు నాయుడు ఈరోజు బ్రహ్మాండంగా స్టేజీ మీద జగనన్నని అనవ అనవసరంగా కూడా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పద్నాలుగు సంవత్సరాలు అవకాశం ఇస్తే పది పర్సెంట్ నిధులు అని తీసుకొచ్చే ఆలోచన ఎక్కడో కాదు, మన కళ్ళ ముందే మన నియోజకవర్గంలో ఎక్కడైనా డెవలప్ చేశారని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు కనపడే డెవలప్ కానీ, డెవలప్మెంట్ కానీ, ఇక్కడ కనపడే సంక్షేమం కానీ మొత్తం కూడా ఈరోజు జగనన్న చిత్తశుద్ధితోటి ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది బాధ్యతలు చే మొదటి రోజు ఈ రోజు కూడా ప్రతి రూపాయి సహాయం చేయాలి, ప్రతి రూపాయితోటి ఆ ప్రాంతం డెవలప్ చేయాలని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా ఏమీ మారలా. ఎందుకంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆ సీట్లో ఆయన దిగాడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రం అదే బడ్జెట్, అదే అధికారులు, అవే ప్రజలు, కానీ అతను చేయలేకపోయాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ఈరోజు గట్టిగా కూడా, నిజాయితీగా కూడా, దమ్ముగా కూడా చెప్పగలం, ఈ రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబంలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి డైరెక్ట్గా కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసిన ఏకైక నాయకుడు, ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా చెప్పగలం. కానీ ఇలాంటి ఆలోచన ఇలాంటి ఆలోచన చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సరే, ఇది మొదటిసారి కాదు, అతనికి మూడు సార్లు అవకాశం ఇచ్చారు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. ఎప్పుడైనా ఒక్కసారి ఒక సంక్షేమ కార్యక్రమం ద్వారా డైరెక్ట్గా వాళ్ళ కుటుంబాలకి మనం సహాయం చేద్దాం, లేకపోతే ఒక హాస్పిటల్ కడదాం, ఒక స్కూల్ డెవలప్ చేద్దాం, ఒక రోడ్డు వేద్దాం, ఎప్పుడైనా సరే ఆలోచన చేశారని అడుగుతా ఉన్నా. అవి చేత కాదు, కానీ ఉన్నాయి లేని వాళ్ళకి సంబంధించిన మీడియా ఉంది, వాళ్ళకి సంబంధించిన పేపర్లు ఉన్నాయి, కొంతమంది నమ్మకపోతారా అనే ఆలోచనతో ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఉన్నారు, ఇవందరి కూడా మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మన కోసం, మన ప్రాంత డెవలప్మెంట్ కోసం ఇన్ని నిధులు మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. నాగార్జున సాగర్లో ఐదున్నర కోట్లతోటి ఇంత పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ వస్తుందని ఎవరైనా కలగన్నారని అడుగుతా ఉన్నారు. ఎవరైనా, నేను కూడా ఊహించలే. ఎందుకంటే నేను రెండు వేల తొమ్మిది నుంచి శాసనసభగా ఉన్నాను, నేను ఆ రోజు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఊహించలే ఇంత పెద్ద హాస్పిటల్ నేను కడతాను నా హయాంలో వస్తుందని కూడా నేను ఊహించలే. కానీ ఇది జగనన్న ఆలోచన. మనం పేదవారికి సహాయం చేయాలి, వైద్య విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ వాళ్ళకి సహాయం చేయాలి. ఆ కుటుంబాలు బాగుండాలి, ఆ కుటుంబంలో వాళ్ళ పిల్లలు చదివించాలి, మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా కూడా మనం ఏర్పాటు చేయాలి. ఆ కుటుంబానికి సంబంధించి ఆరోగ్య విషయంలో మనం వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన ఆలోచన ప్రకారమే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి అన్ని విధాలు దయచేసి ఇంత మంచి చేసిన ముఖ్యమంత్రి గారిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఒకటైతే నిజాయితీగా చెప్పగలను, నేను ఎమ్మెల్యేగా ఇక్కడున్నా, ఎంపీపీగా కొంతమంది ఇక్కడున్నా, జెడ్పీటీసీగా ఉన్నా, పార్టీ సర్పంచులుగా కొంతమంది ఇక్కడున్నా, పార్టీ సీనియర్ నాయకులుగా గౌరవం పొందుతా ఉన్నా, ఈరోజు పేదవారికి ఒక నాగార్జున సాగర్ చిట్ట చివరి మన రాష్ట్రంలో ఒక ఒక మూల నుండే నాగార్జున సాగర్లో ఐదున్నర కోట్లతోటి హాస్పిటల్ బిల్డింగ్ కట్టి ఒక కోటి రూపాయల పైచీలకు న్యూ ఎక్విప్మెంట్ పెట్టి ఎక్కడి నుంచో ఇక్కడికి సర్వీస్ చేయడానికి వచ్చిన డాక్టర్స్కి ఇక్కడ, ఎందుకంటే అందరూ ఎస్టీ ఎస్సీ ఎస్టీలు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మంచి మనసుతోటి ఇక్కడ వైద్యం చేసి సర్వీస్ చేయడానికి ఇక్కడ వచ్చిన డాక్టర్స్ అందరికీ అవకాశం వచ్చిందంటే ఇది అన్నా కూడా జగనన్న అనుకున్నాడు కాబట్టి మనందరికీ అవకాశం వచ్చింది. ఇదే రకంగా అన్ని ప్రాంతంలో అందరికీ సహాయ సహకారాలు అందించి అన్ని ప్రాంతాలు డెవలప్ కావాలంటే ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మనంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆ సీట్లో కూర్చోబెట్టుకున్నట్టయితే ఇదే రకమైన డెవలప్మెంట్ అన్ని వర్గాలకు కూడా ఉంటుంది. కాబట్టి మంచి మనసుతోటి జగనన్నని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు దేవాలయం లాంటి ఈ హాస్పిటల్ ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా పెద్దలు రంగారావు గారిని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాచర్ల హాస్పిటల్ ఏ రకంగా గాడిలో పెట్టాలి, ఏ రకంగా, ఎందుకంటే నా కళ్ళ ముందు నేను చూశాను ఆ హాస్పిటల్లో గతంలో ఒక పోస్ట్ మార్టం తప్పితే ఏ వైద్యం జరిగే పరిస్థితి కాదు. అలాంటి హాస్పిటల్లో మొదటిసారి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు నాకు మినిస్టర్ గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, మీకు ప్రకాశం జిల్లా నుంచి రంగారావు గారు అని ఒక ఆయన్ని మీ సూపరింటెండెంట్గా వేస్తున్నాం, పనిచేస్తారు బాగానే. వచ్చారు. వచ్చిన తర్వాత కూడా ఆయన నేను దగ్గరుండి కూడా చూడటం జరిగింది. బ్రహ్మాండంగా కూడా హాస్పిటల్ విషయంలో ఏ రకంగా మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే రంగారావు గారికి తోడు కూడా మన రాంకోటయ్య గారి డాక్టర్ గారిని కూడా వాళ్ళిద్దరిని కూడా జత చేయటం జరిగింది. రాంకోటయ్య గారిని కూడా పూర్తి బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళిద్దరు కోఆర్డినేషన్తో ఈరోజు బ్రహ్మాండంగా కూడా గర్వంగా కూడా చెప్పగలను, ఈరోజు ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ చేయటమే కాకుండా బ్రహ్మాండంగా ఈరోజు అరవై ఆరు మంది పైచిలుకు వైద్య సిబ్బంది అయితేనే అక్కడ అందరి సిబ్బందితో బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. దాన్ని త్వరలోనే హండ్రెడ్ బెడెడ్ కూడా చేయబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అయితే ఎక్కడ కూడా ఎలాంటి ఐసీయూ మొత్తం థియేటర్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి ఎక్కడ బయటకి ఏ చిన్నదైనా పెద్దదైనా ఏ వైద్యమైనా సరే అక్కడే చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్యపరంగా, విద్యాపరంగా కూడా, సంక్షేమ విషయంలో, అభివృద్ధి విషయంలో ఇన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.